అలా బోర్డు చింపండి, పర్లేదు.
ఏ రోజు వచ్చావు నువ్వు? ఈ రోజు వచ్చావు. ఎప్పుడు నువ్వు కనిపించలేదు, నువ్వు కనిపించలేదు, నువ్వు కనిపించలేదు, నువ్వు కనిపించలేదు.
చెప్పేస్తావా? మా ఇష్టం, మా ఇష్టం, మా ఇష్టం, మా డబ్బులు మా
డబ్బులు రా బాబు. ఏడు,
మాకు బాధ కలిగి ఉండు, తమ్ముడు, విను.
అలా ఉంటే
ఇన్సూరెన్స్ చెక్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంది. అది పాస్ చూసుకొని విజయవాడకి వెళ్ళి పార్టీ అధినేత నాకు ఒక 2 నిమిషాలు ఆయనతో అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడిగితే, లేదు, 18వ తారీఖు తర్వాత అందరినీ ఒకసారి పిలుస్తాను, అప్పటిదాకా అపాయింట్మెంట్ లేదని చెప్పడం జరిగింది. ఇప్పుడు అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో మొదటి నుంచి నేను పోటీ చేసిన కాడి నుంచి దాని తర్వాత ఇప్పుడు దాకా నేను ఎలా కష్టపడ్డాను, పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మన పార్టీ అధినేత కాకుండా నాగబాబు గారి ద్వారా చెక్ ఇవ్వడం జరిగింది అందరికీ. మనం కూడా రాజీనామా చేశాను, మీకు అందరికీ చెప్పిన తర్వాత ఇది ప్యాక్ చేద్దామని సంతకం పెట్టి పక్కన పెట్టుకున్నాను.